అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఎంతమంది చావాలి? ఎన్నేళ్ళు హత్యా రాజకీయాలు? ఒక వ్యక్తి అధికార దాహం కోసం, ఒక పార్టీ అధికారంలో రావటం కోసం, ఒక వ్యక్తి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవటం కోసం ఎంతమంది చావాలి? ఒక వ్యక్తి డబ్బు సంపాదన కోసం, తన వ్యక్తిగత విలాసాలు ప్యాలెసుల కోసం ఎంతమంది సవిధలు కావాలి? ఎన్ని కుటుంబాలాగం కావాలి? ఒకటి కాదు, రెండు కాదు, నేను నోటి మాటగా ఉదాహరణగా 3 కేసులు మీకు చెప్పగలను. ఆనాటి రాయలసీమ నాయకుడు మాజీ మంత్రి పరిటాల రవి హత్య కేసు నుంచి నేటి సిఐ సతీష్ మరణం వరకు ప్రతి కేసులోనూ కొన్ని కామన్ విషయాలు. నేను ఒక 3 కేసులు మీకు ఎగ్జాంపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ కూడా నోరు విప్పాల్సిన సమయం ఇది. ఇప్పుడు మాట్లాడకపోతే ఇంకెప్పుడు? మనం అందరం కూడా స్పందించాల్సిన సమయం ఇది. మనుషుల్లా స్పందించండి, రాయిలా రప్పల్లా నోరు మూసుకొని కూర్చోకండి అనేది నేను ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చేస్తున్న విన్నపం. మంచైనా చెడైనా మీ అభిప్రాయాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీకు 3 కేసులు నేను ఉదాహరిస్తాను. పరిటాల రవి టీడీపీకి చాలా కీలకమైన నాయకుడు, వామపక్ష భావాజాలం ఉన్నటువంటి వ్యక్తి. ఎన్టీఆర్ టీడీపీ పార్టీని స్థాపించిన తర్వాత ఎన్టీఆర్ మీద ప్రేమతో, ఎన్టీఆర్ పిలుపుతో రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా, మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తి పరిటాల రవి. ఈ వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రానికి చంపబడ్డాడు. చంపినటువంటి వ్యక్తి మొద్దుసీను జైల్లో చావబడ్డాడు. పరిటాల రవి చనిపోయాడు. పరిటాల రవిని చంపిన మొద్దుసీను చనిపోయాడు. మొద్దుసీను చంపేసినోడు కూడా చనిపోయాడు. మొద్దుసీని చంపేసినోడు చనిపోయాడు. ఆ చంపేసినోడు చనిపోయినోడు కూడా చనిపోయాడు. మొద్దుసీన్ని ఎక్కడ చనిపోయాడు తెలుసా? జైల్లో చనిపోయాడు. జైల్లో ఒక మనిషి చనిపోతాడని ఎవరు ఊహిస్తారా? చంపబడతాడని ఎవరు ఊహిస్తారా? మామూలుగా జైల్లో పోలీసుల మధ్య రక్షణగా ఉంటాడని మనం అనుకుంటాం, కానీ జైల్లో చంపబడ్డాడు. చంపిన వ్యక్తి కూడా చనిపోయాడు. చివరికి మొద్దుసీన్ని చంపడానికి ఆయుధం ఎవరైతే సప్లై చేశారో అతను కూడా చనిపోయాడు. దాదాపు ఈ కేసులో మొత్తంగా 5గురు చనిపోయారు పరిటాల రవి కాక. పరిటాల రవి చనిపోయాడు, పరిటాల రవిని చంపినోడు చనిపోయాడు, ఆ పరిటాల రవి హంతకుని చంపినోడు కూడా చనిపోయాడు. ఎందుకు? ఏం జరిగింది? పరిటాల రవి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేశారని మీరు అనొచ్చు కాక, కానీ ఆ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సిబిఐ అంటే ఆ రోజుకున్న విమర్శ ఏంది? Congress bureau of investigation. మరి ఏం తేల్చగలిగిద్ది? ఏం తేల్చగలిగిద్ది? జగన్మోహన్ రెడ్డి ఏమీ తెలియని ఒక అమాయకుడు, అని మాత్రమే తేల్చగలిగితే అదే తేల్చింది. ఏమీ తెలియని అమాయకుడనే తేల్చింది. కానీ ఈ కేసులో మరి ఐదుగురిని చంపింది ఎవరు? చంపాల్సిన అవసరం వచ్చి ఎవరికి వచ్చింది? అది మాత్రం తేల్చలేదు. పరిటాల రవిని చంపినోడు ఎవరు, అసలు ఎవరు ఎందుకు చంపారు, దీని వెనకాల ఉన్నది ఎవరో తేల్చలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమాయకుడు అనే విషయం మాత్రం ఆ రోజు తేల్చబడింది. ఎంత దుర్మార్గం అండి, ఎంత దురదృష్టం అండి. సరే, ఇది కూడా పోనీయండి. తర్వాత వైఎస్ వివేకా హత్య కేసు. ఒక మాజీ ముఖ్యమంత్రి సోదరుడు, ఉమ్మడి రాష్ట్రంలో మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఎంపీగా ఎమ్మెల్యేగా పలుమార్లు పనిచేసిన వ్యక్తి, ఒక సామాన్యుడు కాదండి. సామాన్యుడు చంపేస్తే పట్టించుకునేవాడు లేడు అనుకుందాం, కానీ సామాన్యుడు కాదు, అసామాన్యుడు. కడప జిల్లాలో వైఎస్ వివేకానందరెడ్డి గారి పేరు చెప్తే హడలు. అలాంటి వ్యక్తి చంపబడ్డాడు. ఎప్పుడు చంపబడ్డాడు? 2019లో చంపబడ్డాడు. ఇదే 2019 అని మీకు గుర్తుందిగా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన సంవత్సరం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు అనుకోగానే, అంటే రావటానికి కొన్ని నెలల ముందు, ఎన్నికలు జరిగే ముందు వైఎస్ వివేక చంపబడ్డాడు. చంపిన తర్వాత ఏమన్నారు తెలుసా? గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చే ప్రయత్నం చేశారు. ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి పేపర్ చేసింది. ఒక గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చే ప్రయత్నం చేశారు. సరే, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారు తిరుగుబాటు చేసి, మా తండ్రి ఆమె డాక్టరు, ఆమెకు తెలుసు కొన్ని విషయాలు, ఇది గుండెపోటుగా లేదు, ఈ బ్లడ్ ఏంటి, ఈ మరకలేంటి, ఈ కుట్టేంటి, అసలు ఏం జరిగింది, నాకు రీపోస్ట్ మార్టం కావాలని అడిగితే, ఆ రోజు ఆమె అదృష్టం కొద్దీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో లేదు, టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. రీపోస్ట్ మార్టంలో తేలింది ఇది హత్య అనేటువంటిది. ఇది హత్య అనేటువంటిది అది పోస్ట్ మార్టం దాకా తీసిపోయేవాళ్ళు కాదు. ఆమె డిమాండ్ చేయటం వల్ల పోస్ట్ మార్టం చేస్తే ఇది హత్య అని తేలింది. హత్య అని తేలిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వయా హైదరాబాదు కడప బయలుదేరి వచ్చి, ఎప్పుడొచ్చారు? ఉదయం పూట వచ్చి జరిగితే ఎప్పుడో తర్వాత ఈవినింగ్కో ఏమో వచ్చి, ఎలా జరిగింది, ఎవరు చంపారు అనేది క్లియర్గా అతనేదో చూసినట్టు మీడియా ముందు మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎలా గొడ్డలు బట్టి ఎలా చంపేసి ఉంటారు ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణ చేశారు. తండ్రిని చనిపోయి ఉన్నాడు, బాబాయ్ కూడా చనిపోయి ఉన్నాడు, సింపతి కలిసి వచ్చింది, ఎన్నికల్లో గెలిచాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు చేసిన డిమాండ్ ఏంటంటే, రాష్ట్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, సిబిఐ చేత దీన్ని విచారింపజేస్తానని ఆ రోజు హామీ ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వివేకానంద రెడ్డి గారు బిడ్డ పోయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి, అన్న అన్న మన బాబాయ్ హత్య అంటే మా తండ్రి హత్య కేసుని నువ్వు సిబిఐతో విచారణ చేపిస్తాను అన్నావు కదా, మరి చేపించన్నా అంటే, సిబిఐతో విచారణ చేపిస్తే వైఎస్ అవినాష్ రెడ్డి పార్టీ మారతాడమ్మా, ఇక నువ్వు మర్చిపో, జరిగిందో జరిగిపోయింది అన్నాడట. అదేంది అసలు? సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తే వైఎస్ అవినాష్ రెడ్డి పార్టీ మారటం ఏంటి? వైఎస్ అవినాష్ రెడ్డి బీజేపీలో చేరతాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏంటి? అసలు ఏం జరిగింది అని ఆమె కామే కోర్టుకు పోయి సిబిఐ ఎంక్వైరీ వేయించుకుంది. సిబిఐ ఎంక్వైరీ వేపించుకున్న పాపానికి ఈ కేసులో కీలకమైనటువంటి సాక్షులు, అనుమానితులు, నిందితులు ఆరుగురు చంపబడ్డారండి.
ఆరుగురు చంపబడ్డారు. వైఎస్ వివేకా గారి వాచ్మెన్ రంగయ్య, అతను ప్రత్యక్ష సాక్షి. ఆ చంపిన రోజు ఇంట్లో ఎవరున్నారు, ఎవరు అక్కడికి వచ్చారు చూసి సాక్ష్యం చెప్పినటువంటి వ్యక్తి చనిపోయాడు, అనారోగ్య కారణాలని చెప్పారు. తర్వాత వాచ్మెన్ రంగయ్య ఒక్కడే చనిపోతే నిజమేమో అనారోగ్య కారణాలు ఏమో ఏజ్ ఫ్యాక్టర్ వారు చనిపోయాడు అనుకున్నాం. కాదు, వైఎస్ వివేకానందరెడ్డి గారికి కుట్లు వేసినటువంటి డాక్టర్ అభిషేక్ రెడ్డి కూడా చనిపోయాడు. మళ్ళీ అతనికి కూడా అనారోగ్య కారణమేనట, న్యూరో ప్రాబ్లం అంట. అతనే డాక్టర్ అభిషేక్ రెడ్డి చాలా యంగ్ ఫెలో. సరే, వాచ్మెన్ రంగయ్య అన్న కొద్దిగా ఓల్డ్, అతను వయసు రీత్యా అనారోగ్యానికి గురై చనిపోయాడు అనుకుందాం. కానీ వైఎస్ అవినాష్ రెడ్డి చాలా యంగ్ ఫెలో, అతను కూడా చనిపోయాడు న్యూరో ప్రాబ్లంతో. మరి ఎక్కడ చనిపోయాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ బంజారాహిల్స్లో ఇష్టపడేటువంటి తన స్నేహితుడైనటువంటి సిటీ న్యూరో హాస్పిటల్లో చనిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళ హాస్పిటల్లో న్యూరో ప్రాబ్లంతో చనిపోయాడు డాక్టర్ అభిషేక్ రెడ్డి. ఇది రుణమరణం. తర్వాత గంగిరెడ్డి, ఎవరు? భారతి గారి తండ్రి. అక్కడే వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి వైద్య చికిత్సలు నడిచాయట, ఆయన కూడా చనిపోయారు. ఇలా మొత్తంగా చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వయా హైదరాబాదు కడప తీసుకొచ్చినటువంటి డ్రైవర్ కూడా చనిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని, ఎందుకంటే ఆ డ్రైవరు వీళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు కాల్స్ అని ఉంటాడు కదా, అతను కూడా చనిపోయాడు. డ్రైవర్ చనిపోయాడు, వాచ్మెన్ చనిపోయాడు, కుట్టేసిన డాక్టర్ చనిపోయాడు, అతన్ని వైద్య పరీక్షలు చేసినటువంటి హాస్పిటల్ ఓనర్ చనిపోయాడు. మొత్తంగా ఈ కేసులో ఆరుగురు చనిపోయారు. ఈ కేసులో ఇప్పటికీ అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో చంపినటువంటి వ్యక్తి అప్రూవర్గా మారిపోయి ఎవరు చంపమన్నారు అనేది మొత్తం సిబిఐకి వెల్లడించినటువంటి దస్తగిరికి జైల్లోనే బెదిరించారట. నీకు డబ్బులు ఇస్తాం లొంగిపో, లేకపోతే చచ్చిపోతావు అని బెదిరించారని ఆయనే చెప్పుకున్నాడు మీడియా ముందుకు వచ్చి. ఈ కేసులో A1 ఆయన, తర్వాత A2గా ఉన్నటువంటి సునీల్, అతను చెప్పాడు నాకు ప్రాణహాని ఉంది, నన్ను బెదిరిస్తున్నారని. A1 A2 చెప్పిన తర్వాత, నిందితులే చెప్తున్న తర్వాత మనం దీన్ని ఎలా చూడాలి? అయితే సరే, వాళ్ళు బతుకున్నారు, ఇంకా నయం. ఇప్పటికీ ఆరుగురు చనిపోయారు ఈ కేసులో, ఆరుగురు చనిపోయారు ఈ కేసులో, వైఎస్ వివేకా గారి కేసులో. పర్యటన రవి గారి కేసులో నలుగురు ఐదుగురు చనిపోయారు. తర్వాత ఈ రెండు కేసులు పక్కకు పోతే ఇప్పుడు పరకామణి చోరీ కేసు. ఏంటి పరకామణి చోరీ కేసు? మనంతా కూడా చాలా పవిత్రంగా నమ్మేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా ఒక్కసారైనా తిరుమల రావాలి, శ్రీవారిని దర్శించుకోవాలి, కానుకలు సమర్పించుకోవాలి, ప్రసాదాన్ని స్వీకరించాలి అనుకుంటారు. భారతదేశంలో ఉన్న హిందువులు మాత్రమే కాదు, ప్రపంచ విదేశాల్లో ఉన్న హిందువులు కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా తిరుమల రావాలనుకుంటారు. మనకి అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం, ఈ దేశంలోనే అతిపెద్ద దేవాలయం తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు. అలాంటి దేవస్థానంలో శ్రీవారి ఉండిలో ఎన్ఆర్ఐలు వేసే కానుకలని లెక్కించే క్రమంలో రవికుమార్ అనేటువంటి ఒక వ్యక్తి డబ్బులు దొంగలిస్తున్నాడని అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్గా ఆనాడు పనిచేస్తున్నటువంటి సతీష్ అనేటువంటి ఒక అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ పట్టుకొని రెడీ హ్యాండ్గా పోలీస్ కేసు పెట్టాడు. గోండి పలానా రవికుమార్ దొంగతనం చేస్తున్నాడు, నేను గమనించాను, అతని మీద చర్య తీసుకున్నాను కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఎంత దొంగతనం చేసి ఇచ్చాడు? లక్షలు దొంగతనం చేస్తే ఇచ్చాడు. కానీ తర్వాత ఆ రవికుమార్తో టీటీడీ పెద్ద రాజీ పడ్డారు. రాజీ పడి దాదాపు 20 కోట్ల రూపాయల సొమ్ముని దేవుడికి రాపిచ్చేసుకున్నారు. 20 కోట్ల రూపాయల సొమ్ముని దేవుడికి రాపిచ్చేసుకున్నారు. లక్షలు దొంగతనం చేసినోడు కోట్ల రూపాయలు ఎట్ట దేవుడికి రాసిచ్చాడు? అసలు రాజీ పడే అధికారం టీటీడీ పెద్దలకు ఎవరిచ్చారు? ఆ 20 కోట్ల రూపాయలు టీటీడీలో పనిచేసే ఒక అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్కి ఎక్కడి నుంచి వచ్చాయి? 20 కోట్ల రూపాయలు దేవుడికి ఇచ్చి రాజీ పడ్డాడు అంటే ఇంకా ఎన్ని కోట్లు ఆ రోజు టీటీడీ పెద్దలకి ఇచ్చారు? మామూలుగా దేవుడికి ఆస్తులు రాయాలంటే రాసే ఆస్తి తనదే అని ఎవరికో నిరూపించుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఆస్తిని దేవుడికి రాయాలి అంటే నేను పేపర్ యాడ్ ఇవ్వాలి. ఇదిగో నేను పలానా ఆస్తిని దేవుడికి రాసిస్తున్నాను, మీకు ఎవరికి అభ్యంతరం లేదు కదా అని యాడ్ ఇవ్వాలి. అవి ఎవరైనా వచ్చి పలానా మాకు ఎదురుగా ఉన్నటువంటి కెమెరామెన్ వచ్చి, లేదు అది కార్తీక్ గారిది కాదు ఆస్తి, నాది, నా ఆస్తిని కార్తీక్ గారు దేవుడికి రాసిస్తున్నాడు, లేదు అది పబ్లిక్ ప్రాపర్టీ, దాన్ని కార్తీక్ గారు దేవుడికి రాసిస్తున్నాడని కంప్లైంట్ రైజ్ చేశారనుకున్న ఎగ్జాంపుల్, దాన్ని కూడా టీటీడీ విచారించి వాస్తవాలు తెలుసుకొని అది అతని ఆస్తి అయితేనే రాపిచ్చేసుకోవాలి. పైగా టీటీడీ బోర్డు తీర్మానం చేయాలి. టీటీడీ బోర్డు తీర్మానం చేయాలి, ఎవరైతే ఆస్తి రాసిస్తున్నారో ఆ వ్యక్తి తనదే ఆస్తి అని నిరూపించుకోవాలి. ఇవేమీ జరగలే. ఇవి జరుగుంటే ఆ 20 కోట్ల ఆదాయం అతనికి ఎక్కడి నుంచి వచ్చింది అని తేలేది. ఇవేమి జరగకుండా డైరెక్ట్గా దేవుడి పేరు మీద రాపిచ్చేసి లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. అంటే దొంగతోటి చేతులు కలిపి దొంగ సొమ్ముని దేవుడికి అప్పచెప్పి రాజీ పడ్డారు అనేది ఇప్పుడున్న అపవాదు. దాని మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా సీరియస్ అయింది. అసలు దేవుడి సొమ్ముతో దొంగతనం చేసిన వాళ్ళతో రాజీ ఏంటి, రాజీ కుదిరటం ఏంటి అని చెప్పేసి దాని మొత్తం మీద సిఐడి ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు ఈ పరకామణి చోరీ కేసులో సిఐడి ఎంక్వైరీని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల మేరకు మళ్ళీ ప్రభుత్వం వేసింది కూడా కాదు, సిఐడి ఎంక్వైరీని ప్రభుత్వం వేసింది. పైగా అసలు రవికుమార్కి అన్ని కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక సహజమైనటువంటి ఒక ఎంప్లాయీకి, టీటీడీ ఎంప్లాయీకి కోట్ల రూపాయల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఏసీబీ ఎంక్వైరీ. ఒకే కేసులో రెండు ఎంక్వైరీలు అండి. ఒకే మొత్తం పరకామణి చోరీ మీదేమో సిఐడి ఎంక్వైరీ, ఆస్తులు ఎలా రవికుమార్ సంపాదించాడు అన్న దాని మీద ఏసీబీ ఎంక్వైరీ చేశారు. హైకోర్టు ఆదేశిస్తే వేశారు. ఇప్పుడు ఈ సిఐడి ఏం చేసింది? ఆ రోజు పరకామణి చోరీ మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి సతీష్ అనే అధికారి ఇప్పుడు రైల్వేలో సీఏగా పనిచేస్తున్నాడు. గుంతకల్ దగ్గర రైల్వేలో సీఏగా పనిచేస్తున్నాడు. ఆ సీఏని విచారణ పిలిచింది గత నవంబర్ 6వ తారీఖున. నవంబర్ 6వ తారీఖున విచారణ పిలిచింది. అతను నిజాయితీగా జరిగింది ఏదో చెప్పాడు. ఆ రోజు ఏం జరిగితే తన కంప్లైంట్ ఇచ్చాను, తర్వాత ఏం జరిగింది అన్ని విషయాలు పోసుకొచ్చినట్టు సిఐడి చెప్పారు. అమ్మ ఈ కేసు మంచిగానే ముందుకు పోయేటట్టుంది అనుకుంది. మళ్ళీ సిఐడి మరొకసారి విచారణ పిలిచింది. సిఐడి విచారణ పిలిచింది కదా అని రాత్రిపూటే అతను రాయలసీమ ఎక్స్ప్రెస్లో గుంతకల్ నుంచి బయలుదేరి 11:54కి బండి గుంతకల్లు రైల్వే స్టేషన్లో పార్కింగ్ చేసి 12:20కి ఏమో ఆ సమయంలో ట్రైన్కి అర్ధరాత్రి సమయంలో గుంతకల్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత రాయలసీమ ఎక్స్ప్రెస్లో తాడిపత్రికి చేరుకోవడానికి ఇంకొద్దిసేపటి ముందు అక్కడ రైల్వే ట్రాక్ పక్కన శవమై కనిపించాడు. అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి తర్వాత రోజు టీడీడీ బోర్డు మాజీ చైర్మన్, వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి చెప్పాడు. మరి అతనికి ఎలా అనిపించింది ఆత్మహత్య చేసుకున్నాడని? ఇతను చనిపోయే ముందు భూమన కరుణాకర్ రెడ్డి ఫోన్ చేసి నేను ఆత్మహత్య చేసుకున్నానని చెప్పాడా, లేదా కల్లోకి వచ్చి చెప్పాడా తెలియదు, కానీ ఆత్మహత్య అని చెప్పాడు. ఆత్మహత్య అని చెప్పాడు. ఎందుకు? ఈ పరకామణి చోరీ కేసు కనుక తేలితే ఆనాటి టీడీపీ పెద్దల అవినీతి బాగోతాలు బయటకు వస్తాయనా, అసలు రాజీ ఎలా కుదిరింది అన్నటువంటి అన్ని విషయాలు బయటకు వస్తాయనా? అది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పేసి ఇప్పుడు కేసు దర్యాప్తు జరుగుతూ ఉంది. ఒకవేళ రైల్లో నుంచి అతనికి దూకి చనిపోవాలని ప్రయత్నం చేస్తే 80 మీటర్ల నుంచి 160 మీటర్లు లేదా 150 మీటర్ల లోపే అతను పడిపోయే అవకాశం ఉంది. కానీ ఆ బాడీ 250 మీటర్లు అవతల ఉంది. ట్రైన్ పోయినటువంటి ప్లేస్ ట్రాక్ నుంచి 250 మీటర్ల అవతల రైల్వే ట్రాక్ పక్కన బాడీ ఉంది. అంత దూరం దూకే అవకాశం లేదు. ఎవరన్నా గట్టిగా విసిరేస్తే తప్ప, బాడీని చంపి విసిరేస్తే తప్ప అంత దూరం పడే అవకాశమే లేదు దూకితే అనేది సీను రీకన్స్ట్రక్షన్లో పోలీసులు కనిపెట్టి ఇప్పుడు హత్య కేసు కింద కేసు నమోదు చేసి విచారిస్తూ ఉన్నారు. ఎంతమంది చనిపోవాలి చెప్పండి? ఎంతమంది అంటే హత్యా రాజకీయాలు, క్రైమ్ పాలిటిక్స్ చాలా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఎంత దుర్మార్గం అంటే ఏం చేయాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పడాలి, తప్పే ఊరదుంది. అందుకనే మీకు ఆమె నేను అడుగుతున్నాను, ఒక వ్యక్తి అధికార దాహం కోసం, ఒక వ్యక్తి అవినీతి దాహం కోసం, ఒక వ్యక్తి డబ్బు దాహం కోసం ఎంతమంది చనిపోవాలి? ఇంకా ఎన్నాళ్ళు ఈ హత్య రాజకీయాలు నడవాలి? సామాన్యుడు రేపొద్దున ఇప్పుడు నాకు రాజు కసిరెడ్డి స్టేట్మెంట్ గుర్తొస్తుంది. లిక్కర్ స్కామ్లో ఎంక్వైరీ చేసిన సిట్ అధికారులు చెప్పారట, నిజం చెప్పకపోతే ఏం చేస్తారు, ఇంకో 4 రోజులు జైల్లో ఉంచుతారేమో, నిజం చెప్తే ఈ లోకాన్ని విడిచి నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి రాజు కసిరెడ్డి అన్నాడట. ఇక నిజం ఎవడు చెప్తాడు ఏ కేసులో మాత్రం? ఇలా జరుగుతూ ఉంటే, ఈ నచ్చలు జరుగుతూ ఉంటే ఇక నిజం ఎవడు చెప్తాడు? ఎవడు చెప్పడు. ఎవరికైనా ప్రాణభయం ఉంటుంది కదా, నిజం చెప్తా నన్ను ఈ లోకంలో ఉన్నీరేమో అనుకుంటాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు తేలట్లేదేమో. 2011 నాటి కేసులండి, ఆయన పేరు మీద వచ్చి కూడా దాదాపు దశాబ్దం దాటిపోయింది, కానీ కేసులు మాత్రం ముందుకు పోవట్లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. Thank you.